Hello friends, welcome to ELIP property. Friends, మన యాదాద్రి టెంపుల్ దగ్గర వరంగల్ హైవే ఫేసింగ్లో డెవలప్ చేసిన ఒక గేటెడ్ వెంచర్ ప్రాజెక్ట్లో మనకు 36 LAKHS బడ్జెట్లోనే మనకు వీకెండ్ హోమ్స్ అనేది కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ఎస్విఎస్ ఇంద్రప్రస్థ అనే వెంచర్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తున్నారండి. దాని వెంచర్కి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఆర్చ్ నుంచి మనం వెంచర్లోకి ఎంటర్ అవుతున్నాము. అండ్ వెంచర్ మొత్తం మనకు DTCP and RERA అప్రూవల్తో డెవలప్ చేశారండి. లీగల్ అప్రూవల్ వచ్చేసి. అండ్ మనకి వెంచర్ వైజ్గా చూసుకుంటే 12 ఎకర్స్లో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఇంటర్నల్గా మనకు 33 and 40 feet roads, black top roads అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ వెంచర్ పరంగా మీకు ఇప్పుడు ఏరియల్ వ్యూ తోటి ఇంటర్నల్ రోడ్స్ డెవలప్మెంట్ అండ్ మనకి వెంచర్ డెవలప్మెంట్ స్టేటస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 12 ఎకర్స్లో డెవలప్ చేసిన ఈ ప్రాజెక్ట్లో టోటల్ ప్లాట్స్ వచ్చేసి మనకు 171 యూనిట్స్ ఉన్నాయండి. 171 ప్లాట్స్ అనేటివి ఈ టోటల్ వెంచర్లో మనకు డెవలప్ చేశారు. అండ్ ప్లాట్స్ సైజెస్ పరంగా చూసుకుంటే మనకు 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి 371 స్క్వేర్ యార్డ్ సైజులో మనకు ప్లాట్స్ అనేటివి డెవలప్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది సైట్ ఆఫీస్కి సంబంధించిన మనకు స్పేస్ అండి. ఇక్కడ landscaping garden, children play area అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో ఏదైతే 1 BHK weekend home construction చేసి సేల్ చేస్తున్నారో అందులో మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ డెవలప్మెంట్ అనేది రిఫరెన్స్ మనకు ఆఫీస్ స్పేస్ దగ్గర ఏ విధంగా అయితే డెవలప్ చేశారో ఆ విధంగానే మనకు డెవలప్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఇందులో 1 BHK మనకు వీకెండ్ హోమ్ అనేది బేసిక్ సైజ్ వచ్చేసి మనకు 165 స్క్వేర్ యార్డ్స్, 165 గజాల ప్లాట్ ఏరియాలో మనకు 36 LAKHS బడ్జెట్లో కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారు. ఎవరైతే మనకి గేటెడ్ వెంచర్లో ఓపెన్ ప్లాట్ మాత్రమే ఇన్వెస్ట్మెంట్ పరంగా పర్చేస్ చేసుకోవాలన్న ప్లాన్ ఉన్న వాళ్ళకి ఈ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి ప్లాటింగ్ పర్చేస్ సంబంధించి. కాకపోతే మనకు ప్లాటింగ్ వెంచర్ అనేది ఓపెన్ ప్లాట్ వెంచర్ బేస్ మీద డెవలప్మెంట్ కాకుండా మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ మనకు అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కానీ విల్లా ప్రాజెక్ట్లో ఎలాంటి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారో ఈ వెంచర్లో కూడా మనకు అలాంటి వీకెండ్ హోమ్ కాన్సెప్ట్తో డెవలప్ చేస్తున్నారు కాబట్టి అలాంటి అమ్యూనిటీసే అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ మనం చూడండి, దానికి సంబంధించిన మనకు ఇండికేషన్ సంబంధించి సైన్ బోర్డ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మీ గ్రౌండ్ లెవెల్ వ్యూలో మనకు క్లియర్గా కవర్ చేస్తాను.
అండ్ మనకి సైట్కి సంబంధించిన ఇంటర్నల్ అమ్యూనిటీస్ మీకు ఇప్పుడు వీడియోలో మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేశారండి with street lights, water connection for each plot, overhead water tank facility ఉందండి. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. Underground sewage and with septic tank అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. మనకి పొల్యూషన్ ఫ్రీ జోను అండ్ మనకి first park and second park అనేది మనకు వెంచర్లో ప్రొవైడ్ చేశారు. 2 పార్క్స్లో ఇస్తున్న అమ్యూనిటీస్ అనేది మీకు క్లియర్గా లిస్ట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను. మనకు ఈ ల్యాండ్ ఏదైతే అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారో మనకు వెంచర్కి ఫ్రంట్ సైడ్ మనకు హాఫ్ ఎకర్ ల్యాండ్లో ఒక సైట్ అనేది డెవలప్ చేస్తున్నారండి. అండ్ వెంచర్కి బ్యాక్ సైడ్ మనకు హాఫ్ ఎకర్ ల్యాండ్లో మనకు సైట్ అనేది డెవలప్ చేస్తున్నారు. With pool facility, outdoor gym లాంటి అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మీకు కంప్లీట్గా ఏంటంటే లిస్ట్ వైజ్గా మీకు స్క్రీన్ అనేది పాజ్ చేస్తే మీకు అమ్యూనిటీస్ లిస్ట్ అనేది మీ స్క్రీన్ మీద మొత్తం కంప్లీట్గా డిస్ప్లే చేస్తున్నాను. ఒకవేళ మనకు డిస్క్రిప్షన్లో కంప్లీట్గా ఫుల్ లిస్ట్ ఉంది, అది కూడా క్లియర్గా చదువుకోవచ్చు. చూడండి, మనకు ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఉన్న పార్క్లో ఎలాంటి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, ప్రీవియస్గా మనకు బ్యాక్ సైడ్ ఉన్న పార్క్ ఏరియాలో ఎటువంటి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, క్లియర్గా లిస్ట్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. అండ్ మనకి వరంగల్ హైవే నుంచి మనకు వెంచర్ డిస్టెన్స్ వచ్చేసి మీకు ఒక 800 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ నుంచి మనకు వరంగల్ హైవే డిస్టెన్స్ అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెంచర్కి సంబంధించిన నైట్ టైం వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, మొత్తం వెంచర్ డెవలప్మెంట్లో మనకు నైట్ టైం వ్యూ ఏ విధంగా ఉంటుందో మీకు క్లియర్గా ఈ వీడియోలో మనకు కవర్ చేస్తున్నానండి. చూడండి, మనకు అదే వెంచర్ ఏదైతే డే టైంలో మీకు ఇంతసేపు కవర్ చేసిన వెంచర్, ఇది నైట్ టైం వ్యూ. ఇక్కడ మనకు 24/7 సెక్యూరిటీ గార్డ్స్ అవైలబుల్ ఉంటారండి. అండ్ అమ్యూనిటీస్ డెవలప్మెంట్ వర్క్ కూడా మీకు ఒక 3 to 4 మంత్స్లో మనకు గేటెడ్ అమ్యూనిటీస్ అన్ని వర్క్స్ కంప్లీట్ అవుతాయి. అండ్ యాదాద్రి టెంపుల్కి నియర్ బైగా మనకు వీకెండ్ హోమ్ పర్చేస్ చేసుకోవాలనుకున్నా కానీ, లేదా ఒక గెస్ట్ హౌస్ లాగా పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ వెంచర్లో మనకు కంపెనీ వాళ్ళే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. ఒకవేళ మనకు కన్స్ట్రక్షన్లో ఎటువంటి కస్టమైజేషన్ తోటి 2 BHK 3 BHK construction చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకు కూడా కంపెనీ వాళ్ళకు ఆ రిక్వైర్మెంట్ చెప్తే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. డిజైన్ పరంగా కంపెనీ వాళ్ళకు ఒక రిఫరెన్స్ డిజైన్ ఉంది. ఒకవేళ కస్టమర్కి ఏదైనా పర్సనల్గా కస్టమైజేషన్ తోటి వేరే డిజైన్తో కన్స్ట్రక్షన్ చేయాలన్న ప్లాన్ ఉన్న వాళ్ళకు కూడా మన కంపెనీ వాళ్ళు మన కన్స్ట్రక్షన్ విషయంలో హెల్ప్ చేస్తారండి. ఇప్పుడు మీకు గ్రౌండ్ లెవెల్ ఇంటర్నల్ రోడ్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్లాటింగ్కి సంబంధించి చూడండి, సైట్ లొకేషన్లో 1 BHKకి సంబంధించిన ఫ్లెక్సీ సైన్ బోర్డ్ అనేది ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా వ్యూ అనేది కవర్ కాకపోతే మీకు డిస్ప్లే చేస్తున్నాను ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి. అండ్ మనకు 1 BHK weekend home సంబంధించిన ఎలివేషన్ అండి ఇది.
అండ్ నెక్స్ట్ మీకు 2 BHKకి సంబంధించిన ఫ్లెక్సీ అనేది ఇక్కడ మనకు సైన్ బోర్డ్ అనేది పెట్టారండి. యాక్చువల్గా అయితే ఈ సైన్ బోర్డ్స్ ఏవైతే ఫ్లెక్సీతో ప్రొవైడ్ చేశారో, ఎవరైతే సైట్కి మనకు ఈ ఓపెన్ ప్లాట్ వెంచర్కి డైరెక్ట్గా విజిట్కి వచ్చిన వాళ్ళకి డైరెక్ట్ చూడడానికి కన్వీనియంట్గా ఉండేటట్టు దీన్ని ప్రొవైడ్ చేశారు. బట్ వీడియోలో మీకు ఆ ఫ్లెక్సీ క్లియర్గా కనబడకపోతే మనకు చూడండి, ఇక్కడ 2 BHK floor plan with elevation అనేది మీకు వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. అండ్ మనకు చూడండి, ఈచ్ ప్లాట్కి సంబంధించి ట్యాప్ వాటర్ కనెక్షన్ ఇచ్చారండి. ఆ ట్యాప్ వాటర్ కనెక్షన్కి సంబంధించి కూడా మీకు వీడియోలో ఒక రిఫరెన్స్ అనేది కవర్ చేస్తాను. ఒక ప్లాట్కి సంబంధించిన ట్యాప్ వాటర్ కనెక్షన్ ఏ విధంగా ఇచ్చారు. ఈ ట్యాప్ వాటర్ కనెక్షన్ అనేది ప్రతి ప్లాట్కి అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మీకు వెంచర్కి సంబంధించి అయితే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే కంప్లీట్గా కవర్ చేస్తున్నాను. మనకి ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది టోటల్ వెంచర్కి సంబంధించిన ఏరియల్ వ్యూ అండి. 12 acres land ఇది. మీకు ఫ్రంట్ సైడ్ ఉన్న పార్క్ అండ్ బ్యాక్ సైడ్ ఉన్న పార్క్, అమ్యూనిటీస్ సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ స్టేటస్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. వరంగల్ హైవే నుంచి టువర్డ్స్ మనకు విలేజ్కి కనెక్ట్ అయ్యే మెయిన్ రోడ్కే ఈ వెంచర్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఇన్ కేస్ మనకి ఏమైనా గ్రోసరీస్ కానీ బేసిక్ నీడ్స్ ఏమైనా ఉంటే నియర్ బై విలేజెస్లో మనకు ఆ ఫెసిలిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ రోడ్ యాక్సెస్ వైజ్గా చూసుకున్నా కానీ వరంగల్ హైవే నుంచి మనకు వెంచర్లోకి ఎంటర్ అవ్వడానికి ఒక 2 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. అండ్ నియరెస్ట్ ల్యాండ్ మార్క్ మనకు పిల్గ్రిమ్ అంటే ఏదైతే దేవస్థానం ఉందో యాదాద్రి టెంపుల్ అనేది ల్యాండ్ మార్క్ అండి. చూడండి, మనకు వరంగల్ హైవే నుంచి రోడ్ యాక్సెస్ అనేది వెంచర్ వరకు ఏ విధంగా ఉందో మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నానండి. డిస్టెన్స్ మనకు ఒక 800 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి మెయిన్ హైవే నుంచి వెంచర్కి వచ్చేసి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.